మీరు ఏదైనా పని చేస్తున్నారనుకోండి, కంగారు కంగారుగా చేయకూడదు, గబగబ చేయకూడదు, గడిబిడిగా చేయకూడదు. మీకు అర్థమవుతుంది? గడిబిడిగా చేయకూడదు. రాజగోపాలాచార్య చెప్పాడు, మంచి కండిషన్లో ఉన్న కార్లు గొడవ చేయవటండి. ఈ కండిషన్లో లేని కార్లు ఏంటండి ఈ గొడవ గొడవ చేసేస్తాడు. రాజగోపాలాచార్య చెప్పండి, కండిషన్లో ఉన్న కారు అసలు గొడవ చేయదట్టండి, పొగరాదటండి అందులో. ఈ కండిషన్ లేని కార్లు వల్ల పొల్యూషన్ ఎక్కువ అటండి. బాగా కండిషన్లో ఉన్న కారుకి అసలు పొల్యూషన్ రాదటండి. కండిషన్లో లేని కార్ల వల్ల వాతావరణ కాలుష్యం అండి. అలాగే ఈ కొంతమంది మనుషులు ఇహానికి పనికిరారు, పరానికి వాళ్ళే గొడవ గొడవ గోల గోల అండి. వాళ్ళు ఇహానికి పనికిరారు, పరానికి పనికిరారు, అల్లరి చూస్తే ఎక్కువ అండి. అంటే కండిషన్లో లేని కార్లు వాతావరణాన్ని కాలుష్యం చేసి వెళ్ళిపోతూ ఉంటారు ఎక్కడికక్కడ. వాళ్ళు మంచిగా చేయరు, ఇహానికి పనికిరారు, పరానికి పనికిరారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ వాతావరణాన్ని కాలుష్యం చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు కండిషన్లో లేని కార్లు అంటే గంటకు మైలు కూడా, ఒక గంటకు మైలు కూడా వెళ్ళవుండయి. పొగ వచ్చేస్తూ ఉంటుంది, రోజన రోజున వాతావరణాన్ని పాడు చేస్తూ ఉంటుంది. ఆ చుట్టుపక్కల వాళ్ళు ఆ గాలి పీల్చుకుంటే మళ్ళీ జబ్బులు వస్తాయి. కండిషన్లో ఉన్న కార్లు నీ బుద్ధిలో నిర్మలత్వం లేనప్పుడే గడబిడ. అయితే నువ్వు ఏదైనా పని చేయటానికి ఒక లక్ష్యం, ఓ పని సాధించడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నప్పుడు నిర్మలంగా ఉండాలి, నిశ్చలంగా ఉండాలి భయ్యా, నిర్మలంగా ఉండాలి, నిశ్చలంగా ఉండాలి. అదే నిజమైన కృషి. అదేమిటి? నిజమైన కృషి మాత్రమే కాదు, నిజమైన శుచి. నీ మనస్సు నిర్మలంగా ఉంటే, నిశ్చలంగా ఉంటే నిజమైన శుచి అదే. అంటే నీ బుద్ధికి సంబంధించిన శుచి అది. అంటే మీరు నిర్మలంగా ఉండలేకపోతున్నారనుకోండి, నిశ్చలంగా ఉండలేకపోతున్నారనుకోండి, ప్రతి చిన్న సంఘటనకి మీరు ఆందోళన పడుతున్నారనుకోండి, కంగారు పడుతున్నారనుకోండి, మీ బుద్ధిలో శుచి లేదని అర్థం. శరీరానికి శుచి అంటే సరిపోదు, బుద్ధికి కూడా శుచి ఉండాలి. బుద్ధికి శుచి ఉండాలి. ఆ బుద్ధి కనుక శుచి ఉంటే ప్రతి చిన్న విషయానికి, ప్రతి చిన్న సంఘటనకి ఆందోళన రాదు. ఎప్పుడు? బుద్ధి కనుక శుచి ఉంటే.